రెండు లక్షల్లోపు రైతు రుణమాఫీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. చాలామంది లబ్ధిదారులకు మాఫీ అందలేదని విపక్ష నేతలు విమర్శిస్తుండగా అర్హులందరికీ న్యాయం చేస్తామని సర్కార్ భరోసా ఇస్తోంది. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల్లోపు రుణమాఫీ చేశామని, రెండు లక్షల పైబడిన వారికి సైతం రుణమాఫీ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఇంకా ఏమైనా సాంకేతిక సమస్యలు ఉంటే ప్రతి బ్యాంకు, వ్యవసాయ శాఖ కార్యాలయాల వద్ద నియమించిన నోడల్ అధికారులను సంప్రదించాలని సూచించారు.
ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, మీరు నలభై లక్షలు నలభై రెండు లక్షలు లెక్కలు చూపించారు, ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకా ఇస్తామని చెప్పారు, పద్దెనిమిది వేలే ఇచ్చారు అని చెప్పి. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఎక్కట్లేదు. మేము ఏం చెప్పాం, మొదటి విడత సున్నా నుంచి లక్ష వరకు ఇస్తానని చెప్పాం. ఒకే రోజు ఆరు వేల కోట్లు ఇచ్చాం. మళ్ళీ రెండోసారి చెప్పాం, సున్నా నుంచి లక్షన్నర వరకు ఇస్తామని చెప్పాం. అది కూడా సుమారు ఆరు వేల పైచీలకు కోట్లు వేసాం. రెండు లక్షల లోపు కూడా మళ్ళీ ఆరు వేల కోట్లు మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో వేసాం. మళ్ళీ సున్నా నుంచి రెండు లక్షలకి పైన ఉన్నటువంటి ఖాతాలు ఇంకా ఉన్నాయి మా దగ్గర. రేపటి నుంచి ఆ కుటుంబాన్ని రుణ విముక్తులు చేయాలి అంటే తప్పకుండా రెండు లక్షల యాభై వేలు ఉన్నటువంటి కుటుంబం యాభై వేలు బ్యాంకులో పే చేస్తే రెండు లక్షలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ రోజు నుంచి రైతు వేదిక దగ్గర ఒక అగ్రికల్చర్ అధికారి ఉంటారు. ఆ గ్రామాల్లో రైతులు ఇది నాకు రాలేదు అని అంటే మీ ఆధార్ నంబర్ టచ్ చేస్తే దాని వివరాలు వస్తాయి. ఏం తప్పుపడింది, పేరు తప్పుపడిందా, అకౌంట్ నెంబర్ తప్పుపడిందా, లేదు ఆధార్ కార్డు ఏమైనా నెంబర్ తప్పు వేశారా, దేనివల్ల ఆగింది, వైట్ కార్డు లేదా పాస్బుక్ లేదా చూసి వెంటనే సరి చేసి ఆ రైతు ఖాతాలో తప్పకుండా ఆ డబ్బులు వేయమని చెప్పి చెప్పాం. వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చేయలేరు. కేంద్రంలో ఉన్న పార్టీ అదే మాట్లాడుతుంది, రాష్ట్రంలో ఓడిపోయినటువంటి పార్టీ కూడా అదే మాట్లాడుతుంది. మీతోటి చీచి అని తిట్టుకునేటటువంటి బతుకు ఈ ప్రభుత్వానికి అవసరం లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.